నిన్నటి దినము తొండూరు మండలం టి తుమ్మలపల్లి గ్రామంలో భర్త భార్యను మరియు కూతుర్ని మర్డర్ చేయడం జరిగింది. అందులో తాను మద్యానికి బానిసై ఎప్పుడు భార్యను పిల్లలను డబ్బుల కోసం వేధిస్తూ డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశంతో తాగి రాత్రి 1-2 గంటల మధ్యలో ఉన్న మరణ ఆయుధాలను ఉపయోగించి తలపైన బలంగా కొట్టడం వల్ల కూతురు మరియు భార్య చనిపోవడం జరిగింది. కేసు కట్టి దర్యాప్తు చేసి అందులో ముద్దాయిని ఈరోజు టి తుమ్మలపల్లి గ్రామ శివారులో చింతకుంట రోడ్లో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ముద్దాయిని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. అదే ఆ అమ్మాయి ఇంకా చనిపోలేదనే ఉద్దేశంతో అక్కడున్న ఆ కొడవలు తీసుకొని గొంతు కూడా కోసాడని చెప్పి తను ఒప్పుకున్నాడు. కాబట్టి అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం. అదే తాను మద్యానికి బానిస అయిపోయి రోజు డబ్బులు అడిగేవాడంట. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మద్యం తాగొద్దు, ఇక తాగితే మన కుటుంబం ఏం కావాలనే ఉద్దేశంతో చెప్పడంతో ఇంకా మళ్ళీ తాగాల, నాకు డబ్బులు కావాలని అదే కక్ష పెట్టుకుని వాళ్ళు చంపారు.